హలో
నమస్తే అండి.
అన్న, నమస్తే అన్న. నా పేరు రాజ్కుమార్ అన్న.
చెప్పన్నా, మీ పేరు, ఎక్కడ నుంచి? చెప్పండి చెప్పండి
అన్న మా మహబూబ్ మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ నుంచి మాట్లాడుతున్నాను అన్న.
చెప్పండి అన్న.
అసలు వీళ్ళు ఏం చేస్తున్నారన్న? ఇంతకు ఏం పాలన నడుస్తుంది, ఏంది ఇంతకు? అసెంబ్లీలో మొత్తం గొడవ పడడమే సరిపోతుంది, ఎక్కడ పోయి కేసీఆర్ మీద ఏడ్చుడే సరిపోతుంది. కానీ ఈ పనికొచ్చే మ్యాటర్ ఒక్కటి లేదు అసలు. ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి లేస్తాడు, ఏం ఎగురులాడతాడో అర్థమే కాదు. అసలు ఏం పనికిరాని ముచ్చటే ఉంటుంది ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, భట్టి విక్రమార్క కానీ. ఆ రేవంత్ రెడ్డి లేచినంటే మాత్రం అసలు పనికిరాని సబ్జెక్టే ఉంటుంది మొత్తం. అసలు ఎట్లా ఈ తెలంగాణ ప్రజలు అసలు ఇంత విశ్వాసం లేకుండా ఓట్లేసి కేసీఆర్ ని ఓడగొట్టి ఇట్లా చేస్తున్నారు మొత్తము. ఏందన్నా అసలు ఇంకా ఎన్ని ఎన్ని ఏళ్ళు భరించాలి ఈ కొడుకులని? ఏడుపు వస్తుంది కేసీఆర్ లేడంటేనే కళ్ళ. అసలు ఏ పార్టీ కూడా కాదు నాది, కానీ ఇంతవరకు ఏ స్టేట్ లో లేని అభివృద్ధి అయితే మన స్టేట్ లో ఉంది. కానీ అది ఎవ్వరు కనిపించకుండా ఒక రెండు మూడు ఒకటి ఏంది నిధులు ఏంది ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పేసి ఒకటి ఒకటి కాళేశ్వరం పోయిందంటే ఎన్ని నిన్న మొన్న నుంచి అదే నడుస్తుంది. కాగు నివేదిక కూడా వచ్చింది అవినీతి జరగలేదని చెప్పేసి. ఎక్కడ మిడ్ మానేరు పోయింది, మిడ్ మానేరు పోయింది, అదొక్కదాని మేడిగడ్డ మేడిగడ్డలో పోయిందని చెప్పేసి అదొక్కదాన్ని పట్టుకొని ఊగులాడుతున్నారు. అసలు ఏం చేస్తారో, రాష్ట్రాన్ని ఎక్కడ ముట్టిస్తారో అర్థమైతలేదన్న. ఏంది అసలు ఇంకా ఎంపీ ఎలక్షన్స్ లోనన్నా అసలు మారుతారా లేదా ఈ జనం అర్థమైతలేదు. ఇప్పటికైతే ఏడుస్తూనే ఉన్నారు కేసీఆర్ లేడు అని చెప్పేసి ఏడుస్తున్నారు. కానీ మరి చివరికి మళ్ళీ ఏం చేస్తారు? అందరూ కూడా మా ఎమ్మెల్యే ఒకటి పోతే చాలు స్టేట్ లో కేసీఆర్ ఉండాలి అనుకుని వేసిరు అందరూ. కానీ మొత్తానికి కేసీఆర్నే పోగొట్టారు. ఇప్పుడు అసెంబ్లీలో ఇప్పుడు రోజు సమావేశాలు అయితే చూస్తున్నాను, అసలు పనికి రాని ముచ్చట్లే ఉన్నాయి వీళ్ళైతే. ఒక్కటి పై హరీష్ రావు గారు ఒక్కరు లేచి ఏదైనా పనికొచ్చే మాట మాట్లాడుతుంటే మధ్యలో ఇంటరప్ట్ అయిపోయి కిరుతా ఉన్నారు.
రైట్ అన్న, thank you.
Okay ఓకేనా.